వన్ వీక్ ఎగో నాకు తను ఏదో మూవీ వాళ్ళ మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు ఐ ఇంట్రెస్టెడ్ ఇన్ యాక్టింగ్ అని టెక్స్ట్ చేయడం జరిగిందండి అతనే టెక్స్ట్ చేశారు ఫస్ట్ అతనే అప్రోచ్ అయ్యారు రాజేష్ లాయర్ రాజేష్ అని ఉంది అడ్వకేట్ రాజేష్ దానిపైన సో నేను అడ్వకేట్ ని ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా చెప్పండి అని అన్నారు అప్పటికి కూడా ఇంకా నేను కళ్యాణ్ సార్ తో మాట్లాడలేదు అయినా నేను ఆ కేసు గురించి చెప్పి కేస్ గురించి మాట్లాడాలని అయితే జరగలేదు తర్వాత కళ్యాణ్ సార్ వచ్చారు కళ్యాణ్ సార్ త్రూనే వెళ్తున్నాము అండ్ నా కేసు గురించి నేను మాట్లాడటమో కేసు టేకప్ చేయాలనో నా కేసు నా కేసు గురించి మాట్లాడాలి అయితే నేను అతనితో మాట్లాడలేదండి మరి నేను ఫార్వర్డ్ చేసిన మెసేజ్ అందరికీ వచ్చినట్టే తనకే వెళ్ళింది ఆ మెసేజ్ పంపించిన తర్వాత కూడా నేను అతనితో కాల్ కూడా ఏం మాట్లాడలేదు పొద్దున లేచేసరికి నేను నాకే షాకింగ్గా ఉంది ఈ కాల్స్ చూడడం కానీ అతను లెటర్ చూడడం కానీ మరి అతను ఎందుకు వెళ్ళారో దేని గురించి వెళ్ళారో నాకు తెలియదు ఆయన నాతో మాట్లాడినప్పుడైతే నాకు చెప్పారు అండ్ గ్రౌండ్స్లో నీ కేసు నిలవదు నీకు అన్ని తప్పుడు సెక్షన్స్ పెట్టారు అనుకుంటూ అయితే నాకు చెప్పారు అది మరి నేను బ్లాక్మెయిల్ గా తీసుకోవాలో లేకపోతే నా మంచి కోరు చెప్పారో నాకు తెలీదు నేను మంచి కోరుతున్నానని చెప్పుకుంటూనే నాకు ఆల్రెడీ గా ఉన్నా నేను ఇంకా మా మాటలకి ఇంకొంచెం నేను డిప్రెస్ అయ్యాను నాకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ రాజేనండి ఆ రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను వస్తాడో రాడో తెలీదు వస్తాడని నమ్మకంతో ఫైట్ చేస్తున్నాను నా ప్రేమ నిజమైతే వస్తాడు అన్న ఒక హోప్ తోనే ఉన్నాను అలాంటి ఒక టైంలో నేను వచ్చి ఫైట్ చేస్తుంటే రాజు అని నేను చూడాలో లేకపోతే ఇటు సొసైటీ వేసే మాటలకి చూడాలో తమ్మ చూడాలో కామెంట్స్ చూడాలో ఇవన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను దీనికి తోడు ఈ లాయర్ నేను మాట్లాడిన మాటలకి వాళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారంట మరి వాళ్ళ పేరెంట్స్ లాయర్ మన మాట్లాడారు పొద్దున సపోర్ట్ ఎందుకు అని మాట్లాడారు ఇప్పుడు ఇందాక వీడియోలో మరి నన్ను తిడుతూ మాట్లాడుతున్నారు ఒక హాఫ్ అన్ అవర్ లో ఒక మనిషి మైండ్ సెట్ అలా మారుతున్నప్పుడు ఇంత బాధపడుతున్న నేను నా మైండ్ సెట్ ఎందుకు డిప్రెషన్ లోకి వెళ్ళనండి పది సంవత్సరాల నుంచి ఒక మనిషి పొద్దున లెగిస్తే సాయంత్రం నా లాస్ట్ చూపు అతను అతను అవుతాడు ఇంట్లో ఎంటీ ఇల్లు అయింది నా హౌస్ ఫస్ట్ కంప్లైంట్ లో మీరు రాజ్ తరం పైన చర్యలు తీసుకోకుండా తను నాతో కలిసి ఉంటే చాలా ఉంది అన్నారు సెకండ్ కంప్లైంట్ లో తను నన్ను ఇల్లీగల్ గా ఇట్లా వాడుకుని వదిలేశాడు అంటున్నారు ఇప్పుడు కూడా మీరు రాజ్ తరంతో కలిసి ఉండాలని అంటున్నారు మళ్ళీ పోలీస్ కేసులు పెడతా ఉన్నారు కలిసి ఉండాలని పోలీస్ కేసు పెట్టడం కాదండి పోలీస్ కేసు ఫస్ట్ నేను మాల్వీ మల్వతరని వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను నన్ను బెదిరిస్తున్నారు బెదిరించారు అది కూడా ఇంకా కంప్లైంట్ ఒక్కసారికి రాలేదండి ఇప్పుడు వాళ్ళు ఉన్న సిక్స్ మంత్స్ అంటే నాకు విషయం తెలిసిన ఆరు నెలల తర్వాత ఇంకా నేను భరించలేక భరించలేక బయటకు రావడం జరిగింది ఆ స్టేజెస్ ఎలా దాటిందంటే ఇంక లాస్ట్ మాకు తిండి కావాలని అడిగితే ఫోన్ అతనికి ఫోన్ చేస్తే ఆవిడెత్తడం కానీ మా పరిస్థితి మేము చెప్తే ఆవిడ వెయ్యమని చెప్తే అతను డబ్బులు వేయడం అది ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది ఇప్పుడు మీ అందరికి నేను ఓపెన్ గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రోజు ఒక విషయం బయటకు వస్తుంది ఆ రోజుకొచ్చిన బయటకు వచ్చిన విషయం కూడా రోజుకొక ట్విస్ట్ అని మీరు వేస్తుంటారు ఇది ఒక్క రోజుది కాదండి సంసారంలో అందరికి జరిగినట్టే జరుగుతాయి అండ్ ఆ మనిషి కావాలి అని అడిగాను నేను అంతే ఇప్పుడు పలానా రాజధాని పైన కంప్లైంట్ పెట్టాలనలేదు మల్వీ మల్హోత్ర పైన వాళ్ళ తమ్ముడు పైన పెట్టాను వాళ్ళిద్దరితో నీకేం సంబంధం అన్న దగ్గర అఫ్ కోర్స్ రాజు పేరు చెప్పాలి అలా అక్కడ రాజధరణ్ పేరు అనేది ఇచ్చింది కానీ రాజధరణ్ పైన కంప్లైంట్ పెట్టాలని అనుకోలేదు ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పుడు అది రాసిచ్చాను రాసిచ్చిన దాంట్లోని మళ్ళీ మళ్ళీ చార్ట్ చూపించాను చూపించి రాసిచ్చాను నేను నేను ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పటికి ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అయిపోయిందండి సో నాకు రిసిప్ట్ ఇవ్వడం గానీ అవేమీ జరగలేదు అఫీషియల్ గా నేను రిసిప్ట్ కలెక్ట్ చేసుకున్నాక కొన్ని ఎఫ్ఐఆర్ అన్నది దానికో ఎవిడెన్స్ అన్నది ఇస్తాము రెండో రోజుకి నుంచి మీడియాలో ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు ఆ డే నాకు బయటికి రావడానికి అంతా కూడా నేను ప్రిపేర్ లేను ఫస్ట్ నేను మీడియా ముందుకి అంత ప్రెస్ మీట్ ఇప్పుడు ఇంత మీట్ వచ్చినప్పుడు నేను ఎలా వంకాను అన్నది మీ అందరికీ తెలుసు నేను కెమెరాస్కి అంత అలవాట్లు లేదు నాకు అండ్ ఇప్పుడు ఎవిడెన్స్ పన్నెండేళ్ల ఎవిడెన్స్ తీయాలంటే ఒక్క రోజులో నేను రెడీగా ప్రిపేర్గా లేను కదండి నాకు వన్ టూ డేస్ టైం పడుతుంది ఆ వన్ టూ డేస్ టైం తీసుకుని ఎవిడెన్స్ ఇచ్చాను చాలా సార్లు కాల్ చేయడం ఏం కాల్ జరిగింది అండ్ అతను నాకు ఫస్ట్ అప్రోచ్ అప్రోచ్ అయింది మూవీ అని మీరు యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని అప్రోచ్ అయ్యారు లేదండి నాట్ ఇంట్రెస్టెడ్ అని చెప్పాను తర్వాత నేను అడ్వకేట్ అని చెప్పాను కంటిన్యూ అవుతుంటే మీరు మాట్లాడి మద్యం మత్తులో లావ బయట చెప్తారు ఎప్పుడు ఆడియో ఇప్పుడు మళ్ళీ నా పోరాటం ఒకటి అవుతుంటే ఈ పైన ఒకటి ఒకటి లేదండి అది లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ దండి ఆడియో అది ఆ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచి నేను మెంటల్ గా ఇల్లని ప్రూవ్ చేయాలి అని ట్రై చేస్తున్న టైంలోని మూడు రోజులు నాతో అతను చేసిన ఏదైతే బిహేవియర్ ఉందో అప్పుడు నేను ఇంకా తట్టుకోలేక బస్ట్ అయ్యి నేను రియాక్ట్ అయ్యి నేను అలా అతను అతను నాకు చేసిన బిహేవియర్